ఇప్పుడు బాగానే ఉందా? ఎన్ని కంపల్సరీ రిలేటెడ్ ఇష్యూస్? టెంపరీగానే కొంతమంది నడిపించుకుంటారు.
మేడం, మేము మీ డిఎంఈ గారిని ఇమ్మనండి, నేను చేపిస్తానండి అని చెప్పారు. డిఎంఈ గారిని అడిగితేనేమో ఆయన ఇప్పుడు మనకి
ఒక్కనే మెషిన్ వాళ్ళు పిలిపించి చేయొచ్చు. రెండాట్లు లేదు, దానిలో అయితే పెట్టాలి. ఇది కూడా రాసుకోండి. ఏదో చేస్తే వాడు మెగావాట్ చేస్తారు, లేదంటే మొత్తం క్యాన్సిల్ చేసేసి హెచ్డిఎస్లోనే చిన్న చిన్న ఏమైనా ఉంటే ఎంఎస్ఐడిసి నుంచి ఎవరో ఒకటి మనం లోకల్గా చేయించుకుంటాం.
Ma'am,
రెండాట్లు ఏదో ఒకటి డిసిషన్ తీసుకో.
ma'am, though we only single O T is there, ma'am, workload is much for the table. Two washing machines are in C H because we should.
సిహెచ్లో C section scheme
Uh, yes, uh, that will be over in the in this hospital, ma'am. We keep indents and all.
ఎవరు చేస్తారు మరి? ఎంఎస్ఐడిసి నుంచి
Uh, technician is there, madam. Manifold technician.
ఈ ఎంఎస్ ఎవరు?
అంటే సైరిక్స్ అని ఒక ప్రైవేట్ కంపెనీని గవర్నమెంటే ఇచ్చింది మేడం. వాళ్ళే నేను రిలవెంట్ పర్సన్ పిలిపించి రిపేర్లు అని చేయిస్తారు.
Per shift is enough కదా?
అంటే మధ్యాహ్నం ఎక్కువ వస్తుంది, సెంట్రల్ ప్రిజన్ దగ్గరలో ఉంది. ఇప్పుడు డిమాండ్ వచ్చిన కేసులు కంటిన్యూస్.
అంత సపరేట్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ వరకు ముగ్గురు సరిపోతారా?
నెక్స్ట్ నైట్ కూడా కంటిన్యూస్ హాస్పిటల్ అంటే క్యాజువాలిటీ సో ఎంటైర్ ఓపీ కానీ ఎంటైర్ ఐపీ కానీ becomes so twenty four hours
డిపెండ్ అవుతుంది. So afternoon and night two plus two ఉండాలి.
twenty four hours twenty four hours.
morning ఒకళ్ళు ఉన్నా సరే. Security
security బాగాలేదు, శానిటేషన్ కూడా అసలు. న్యూరో సర్జరీ లేదంటే న్యూరాలజీ ఎవరు కావాలంటే వాళ్ళని పిలిచి ఫోన్ ద్వారా పిలిచి మనం వాళ్ళు ఆన్ కాల్ ఉంటారు, వాళ్ళు పిలిచి పంపిస్తారు. వాళ్ళు అప్పుడే ఆ టైంలోనే వాళ్ళు ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ అయినా రాస్తారు.
ఇది ఇంకా చేయట్లేదండి.
ఒక అమ్మాయి మనకి అసిస్టెంట్ ఒక అమ్మాయి జాయిన్ అయింది మేడం. ఆ అమ్మాయి కొంచెం చైల్డ్ కేర్ వస్తుంది. ఆ అమ్మాయి బాగా చూస్తుంది.
చూస్తాను ఇష్యూస్ ఏంటి, పబ్లిక్ డిస్టర్బెన్స్ అక్కడే చేస్తాను. అక్కడే ఎంట్రీ కూడా గైనిక్ బ్లాక్ కేసెస్ అక్కడే చేస్తాను.
గైనిక్ మేడం, ఇదేమో జనరల్ జనరల్ సర్జరీ.
ఎవరు
ఎవ్రీ మంత్ వచ్చేస్తుంది.
అంతకుముందు మనకి హాస్పిటల్ డబ్బులు వస్తాయి, మన
అన్నా.
ఇక్కడ ఏది ఇంకా ఇంకా ఓకే, ఈరోజు సెవెంత్ అక్టోబర్ బై వెంటనే కంప్లీట్. ఓటీ మిషన్స్ అన్ని వచ్చేసాయి మీకు. నాకు వీక్లీ ప్రోగ్రెస్ మీరు ఒకసారి ఇవ్వండి. స్ట్రిక్ట్గా తీసుకోవడం వల్ల
అన్నా, అంతేనా? రవి అన్న, అంతేనా?
వర్క్ క్వాలిటీ చేయండి, అక్కడ ప్రాబ్లం కాదు.
అంతేనా? ఇంకేమన్నా?
కానీ కావాలంటే దాని పైకి పెంచుకోవచ్చు.
మేడం, బ్లడ్ బ్యాంక్ పైన ఖాళీ ఉంది మేడం. ఫస్ట్ ఫ్లోరే ఉంది మేడం, బ్లడ్ బ్యాంక్ ఫ్లోరే ఉంది, పైన ఫ్లోరే ఉంది సార్.
రాజమండ్రి హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. ఇందులో అన్ని విభాగాలు, అన్ని డిసిప్లిన్స్కి సంబంధించిన ఓపీ అండ్ ఐపీ యూనిట్స్ని, థియేటర్స్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది.
కింద పెట్టరా.
హాస్పిటల్లో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. అది డాక్టర్స్, హెచ్ఓడీస్, తర్వాత సూపరింటెండెంట్ గారి దృష్టికి తెచ్చారు. అవన్నీ ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తున్నాము. అదేవిధంగా సర్వీసెస్ ఓపీ కూడా ఈరోజు చూస్తే పదిహేను వందల మంది మనకి జీజీహెచ్లో ఓపీ వచ్చారు. ఐపీ కూడా అన్ని చోట్ల కూడా I P O P to I P conversion కూడా మనకి బాగానే జరుగుతూ ఉంది. ఎంఆర్ఐ స్కాన్స్ కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు స్కాన్స్ పర్ డే అవుతున్నాయి. సిటీ స్కాన్స్ కూడా స్టార్ట్, ఇద్దరు ఉన్నారు, కొన్ని జరుగుతూ ఉన్నాయి, ఇంకా కూడా పెంచుతాము. అదర్ సర్వీసెస్ కానీ ఇంకా అదర్ సమస్యలు కానీ ప్రజలకు ఏమన్నా ఉన్నా సరే హాస్పిటల్కి వచ్చాక ఇష్యూస్ ఏమన్నా మా దృష్టికి తేవాలని కోరుకుంటున్నాం.
ఓబీ పెరిగింది కానీ అను- అనుకున్న
డాక్టర్స్ కానీ ఇప్పుడు మనం చూస్తే మన ఓపీకి సంబంధం, ఓపీ యాజ్ వెల్ యాజ్ ఐపీకి చేస్తున్న సర్వీసెస్కి ఇనఫ్ శాంక్షన్స్ కొన్ని విభాగాల్లో ఉన్నాయి. అవి రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. రిక్రూట్మెంట్ అయితే మనకు ఫిల్ అవుతారు. కొన్ని చోట్ల శాంక్షన్స్ లేవని చెప్తున్నారు. అది కూడా ప్రభుత్వానికి రాసి మేము శాంక్షన్స్ కోసం అప్లై చేస్తాం.
స్కానింగ్లు కూడా ఎక్కువగా బయటికి
స్కానింగ్కి బయటికి వెళ్ళడం
అంటే ఇక్కడ
హాస్పిటల్తో లింక్ ఒక డయాగ్నోస్టిక్ యూనిట్కి పెట్టుకున్నారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నారు. కానీ హాస్పిటల్ నుంచి అనవసరంగా బయటకు పంపిస్తున్నారు అంటున్నారు. బట్ అక్కడ మనకి సిబ్బంది కొరత ఉంటే కనుక అది కూడా మేము శాంక్షన్ అంటే కొన్ని పోస్టులు శాంక్షన్ అయినా సరే రిక్రూట్మెంట్ జరగలేదు. కొంతమంది డాక్టర్స్ ఇక్కడ అప్లై చేసుకోవడంలో కొంచెం ఉంది. అది ఏదో ఏదో ఒకలాగా చూసి డెప్యుటేషన్ ఏదో ఒకటి చేస్తే అది కూడా
రాజమండ్రి హాస్పిటల్ మాత్రం రెండు రోజులకి ఏదో ఇష్యూ మాత్రం.
ఏమైనా ఇష్యూ ఉంటే ఇష్యూ దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటాం. Thank you.